Kotta Poddu రచన VakkalankaPadmavathi గారు. చదువుతున్నది దేవి. ఆరో ఎపిసోడ్. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. నా జీవితంలోని చేదు అనుభవాల వల్ల నా కూతురు జీవితం పాడైపోకూడదని నేను కోరుకోవడం తప్పులేదు. అందుకే ఇవన్నీ వివరిస్తున్నాను. ఆలోచించుకొని నేను నిర్ణయం తెలియచేయి అంది నళిని వాళ్ళ అమ్మ. అప్పుడు మీ పెద్దవాళ్లతో ఆయనతో చెప్పి వచ్చి కలుసుకుంటాము. ఆమె మాటల్లో దైన్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అతనికి అక్కడ ఒక్క క్షణం కూడా కూర్చోవాలి అని అనిపించలేదు. ఆ అభ్యర్థనకి చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నట్టు కుర్చీలో అటు ఇటు కదిలాడు. ఇప్పటికేదో సమాధానం చెప్పి అసలు విషయం మరోసారి ఎప్పుడైనా నళినితో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు. జగపతిరావు గారితో చెప్పడానికి ఏముందండి తొందర, నేను ఆలోచించి రేపు నళినితో మాట్లాడతాను. అసలు ఈరోజే ఆ విషయం ప్రస్తావించాలని అతను చెప్పబోతూ ఆగిపోయాడు. జగపతి కార్ హారన్ సౌండ్ వినిపించి కార్ పోర్టుగోలో ఆగిన శబ్దం వినిపించింది. అతను వెళ్తానంటూ లేచాడు. జగపతి లోపలికి వస్తున్నాడంటేనే అతనికి చాలా అనీజీగా ఫీల్ అయ్యాడు. కూర్చో బాబు, పర్వాలేదు. నీ గురించి వాళ్ళ డాడీకి ఏవో హింట్స్ ఇస్తోంది పది రోజుల నుంచి. పేరు ఊరు తెలియకుండా ఎలా నోటీస్ చేయడం అంటూ నవ్వారు. కూతురు కోరడం ఆలస్యం, ఏది కాదనరాయన. వెంటనే లేచి వెళ్తాను నళిని, త్వరలోనే సమాధానం చెప్తాను అంటూ ఆమె అంగీకారం కోసం కూడా చూడకుండా ఆమె గదిలోంచి హాల్లోకి వచ్చాడు. అక్కడ జగపతి కనిపించలేదు. అతడి కోసం వెయిట్ చేయడం కూడా ఇష్టం లేక బయటికి నడిచాడు సూరజ్. నళిని కూడా అతన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. ఇంతకుముందు అతను అనబోయింది ఏమిటో, చెప్పబోతూ ఆపేసిన విషయం ఏమిటో అర్థం కాక చిరాగ్గా ఉంది ఆమె మనసు. అన్యమనస్కంగా ఆమె వెనక నడిచి అతను కనిపించే వరకు చెయ్యి ఊపుతూ అప్పుడు లోపలికొచ్చి తన బెడ్ మీద పడిపోయింది. అతను వెళ్ళిపోయినా ఆ మానసిక ఉద్వేగం మాత్రం తగ్గలేదు. మరుసటి రోజు అతను చెప్పబోయే సమాధానం ఎలా ఉంటుందో, తనని ఆనందంలో ముంచెత్తుతుందో నిరాశలో కుంగదీస్తుందో ఆలోచనతో ఆమెను స్థిరంగా ఉండనివ్వడమే లేదు. అలా పూర్తిగా ఆలోచనలో మునిగిపోయిన ఆమె తండ్రి తన గదిలోంచి వచ్చింది కూడా ఆమె గమనించలేదు. జగపతి ఆమె బెడ్ మీద కూర్చుని ఆమె భుజం మీద చేయేసి పట్టి ధైర్యం చెప్తూ అన్నాడు. Don't worry Nalini, సూరజ్తోనే మాట్లాడతాను. అతను కాదండు, నా కూతుర్ని కాదనే ధైర్యం అతనికి ఉందని నేను అనుకోవడం లేదు. ఆ విషయం నేను చూసుకుంటా, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు ఆయన. అయిష్టంగానే తలూపింది నళిని. ఫోన్ చేశాడు సూరజు ఆశకి. ఆశకి ఫోన్ చేసిన తర్వాత నళిని తండ్రి ఎవరో నీకు తెలుసా అన్నాడు. ఏదో జగపతో జగన్నాథమో ఏదో చెప్పింది. ఏ అలా అడుగుతున్నావు అంది ఆశ. ఏం లేదు, ఆమె తండ్రి పేరు జగపతే, కానీ ఆమె తండ్రి రేవతి తండ్రి ఇద్దరు ఒక్కరే. ఆశ్చర్యపోయింది ఆశ.
అయితే అయింది కానీ ఈ విషయం రేవతికి మాత్రం తెలియనీయకు, ఆమె చాలా అప్సెట్ అవుతుంది, చాలా సెన్సిటివ్ మైండ్ అని చెప్పింది ఆశ. ఆ తర్వాత ఎక్కువ టెన్షన్గా అనిపించి రేవతికి ఫోన్ చేశాడు. రేవతి ఎత్తాక ఎలా ఉన్నావు, ఊరికే చేశానని చెప్పాడు. I love you Suraj అంది. అతను కూడా I love you అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కానీ ఆమెతో మాట్లాడాక అతనికి చాలా టెన్షన్ తగ్గినట్టుగా అనిపించింది. జగపతి తనతో పాటు టూర్కి సూరజ్ని తీసుకువెళ్ళాడు బెంగళూరుకి. ఇష్టం లేకపోయినా ఆశతో చెప్పి బయలుదేరాడు సూరజ్. ఈ నాలుగు రోజులు ఆశ రేవతి కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఏవో కాలక్షేపాలు చేశారు. తర్వాత వారం గడిచిపోయింది. పోర్టికోలో తండ్రి కారు లేకపోవడం చూసి గట్టిగా ఊపిరి పీల్చుకుంది రేవతి. హాల్లో తల్లి తన కోసం కాచుని కూర్చుంది భోంచేయకుండా. తన మొహంలో ఒత్తిడి కనిపించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ, సారీ మమ్మీ, గంట లేటుగా వచ్చాను. ఆమె భోజనం పెడుతూ ఏదో చెప్తోంది. కానీ అలసిపోయిన రేవతి ఆ మాటలు వినిపించుకోకుండా తన గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకుంది. తొలి పొద్దు పొడిచిన చాలాసేపటికి రేవతికి మెలకువ రాలేదు. అప్పటికి తల్లి పూజ కూడా అయిపోయింది. అగరొత్తులు సాంబ్రాణి ధూపం కలిపిన పరిమళాలు ఇల్లంతా పరుచుకుని మనసుకేదో ఉత్తేజాన్ని ఇస్తున్నట్టు గబగబా లేచింది రేవతి. లేచి లేవడమే బాత్రూంలోకి వెళ్ళి స్నానం కూడా చేసి బయటకొచ్చి టవల్ చుట్టుకుని మిగతా పనులన్నీ చకచకా కానిచ్చి తీరుబడిగా కూర్చుని ఆశకి ఫోన్ చేసింది. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ కలుసుకోవాలో అనుకుని తర్వాత కాలేజీకి బయలుదేరింది రేవతి. రేవతికి ఫోన్ చేశాడు సూరజ్. కానీ ఆమె ఎత్తలేదు. ఒకసారి జగపతి గారు, ఒకసారి కాదంబరి ఎత్తారు. దాంతో రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేశాడు అతను. ఆ తర్వాత నళిని ఫోన్ చేసింది సూరజ్కి. వచ్చావా, డాడీ చెప్పారు, ఎలా ఉన్నావు అని అడిగింది. సారీ, నాకు చాలా రెస్ట్లెస్గా ఉంది, నేను తర్వాత మాట్లాడతాను ఫోన్ పెట్టేశాడు సూరజ్. కొడుకు అన్యమనస్కంగా ఉండడం చూసి అడిగింది ఏమైంది అంటూ. అప్పుడు చెప్పుకొచ్చాడు అన్ని విషయాలు. ఎందుకురా ఈ గొడవలన్నీ, నిన్న పంతులు గారు సంబంధం తెచ్చారు, ఉండు ఫోటో తెస్తాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, వీళ్ళిద్దరూ వద్దు, ఎందుకొచ్చిన బాధలు నీకు అంది. వద్దమ్మా, రేవతిని తప్ప నా జీవితంలో మరొకరిని ఊహించలేను. మనసు ఒక చోట, సంసారం ఇంకో చోట, ఇదంతా నాకు ఇష్టం లేదు. ఏదైనా సమస్య ఎదురైతే ఇలా ఉండిపోతానే తప్ప పెళ్ళే జీవితం కాదుగా, హాయిగా బ్రతకడానికి మంచి మార్గాలు ఎన్నో ఉన్నాయి అన్నాడు. బాగుంది, పెళ్లి లేకుండా జీవితం ఏంటి అన్నది ఆవిడ. ఏదైతే అది అయింది, కానీ ఆమె తండ్రితో గొడవ పడకు, ఏదైనా ఊహించంది జరిగితే తట్టుకోగల శక్తి నాకు లేదు అందామె బాధపడుతూ. అలా ఏం జరగదమ్మా అంటూ ఆవిడని ఊరడించాడు సూరజ్.
తర్వాత నళినికి చెప్పినట్టుగానే ఆమె హోటల్ దగ్గర ఎదురు చూస్తోంది. ఎందుకు హోటల్కి రమ్మన్నారు, ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా అంది నళిని. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, కానీ చెప్పి తీరాలి. అందుకనే ఇక్కడైతే నాకు వీలుగా ఇబ్బందిగా లేకుండా ఉంటుందని రమ్మన్నాను. అసలు ప్రేమ ఎవరి మీద ఎందుకు ఏర్పడుతుందో రీజనింగ్స్ అనేవి ఏవీ ఉండవు. నాకు కూడా ఒకళ్ళ మీద ప్రేమ ఏర్పడింది. ఆ విషయం నీకు చెప్దామని వచ్చే లోపల నువ్వు ఈ ప్రపోజల్ తీసుకొచ్చావు. నేను ఇరకాటంలో పడ్డాను. అసలు ఈ విషయం చెప్పడానికి నేనెంత శక్తి కూడా తీసుకోవాల్సి వచ్చిందో నీకు తెలియదు. నీ మనసును గాయపరుస్తున్నానని బాధ, ఒకరిని బాధ పెట్టాల్సిన అగత్యం నాకెందుకు వచ్చిన బాధ అని అనిపించింది. అర్థం చేసుకో ప్లీజ్. ఒక స్నేహితురాలుగా, ఒక ఆత్మీయురాలుగా నా మనసులో నీకెప్పటికీ స్థానం ఉంటుంది. అతని గొంతులో అభ్యర్థన, విషాదం ధ్వనించాయి. గుండె గొంతుల్లోంచి పాకిన దుఃఖం కళ్ళల్లోంచి ఉప్పెన్లాగా పాకింది. ఇంతకీ నువ్వు ఎవరిని ఇష్టపడుతున్నావు? రేవతిని అని చెప్పాడు అతను. అదే సమయానికి సూరజ్ స్కూటర్ చూసి అదే హోటల్లో ఏదో బుక్ ఎగ్జిబిషన్ ఉంటే ఆశా రేవతి అక్కడికి వచ్చారు. అతను స్కూటర్ చూసి లోపలికి వచ్చారు. అదే సమయంలో టేబుల్ మీద బోర్లా పడి ఏడవడం మొదలుపెట్టింది నళిని. ఆమెను ఓదార్చాలని తల మీద నిమురుతూ కూర్చున్నాడు సూరజ్. ఆ సంఘటనని రేవతి చూసి ఆశ్చర్యం, ఆవేశంతో, నువ్వు మోసగాడివి, నువ్వు అందరిలాంటి మగాడివే, నిన్ను నిన్ను ఆమె పిడికిళ్ళు బిగించి విసురుగా టేబుల్ మీద కోపంతో కొట్టి అతన్ని ముందున్న గాజు ప్లేట్లో గ్లాసుల్ని చిందరవందరగా పడేసింది. ఈ హఠాత్ సంఘటనకి అతను విస్తుపోయి చూశాడు. ఒక్క ఉదుటన లేచి, నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నాడు కోపం కంట్రోల్ చేసుకుంటూ. రేవతి పక్కన నిలబడ్డ ఆశ కంగారు పడిపోయింది. ఆమె భుజం మీద చెయ్యేసి, కూల్ డౌన్ రేవతి, నువ్వు తొందరపడుతున్నావు, అసలు విషయం నేను చెప్తాను, నువ్వు ఆవేశపడకు ప్లీజ్ అంది ఆశ. అదేమీ వినిపించుకునే స్థితిలో లేదు రేవతి. అతన్ని మార్చేసేలాగా చూస్తూ, అవును రాంగ్ చాయిస్, నిన్ను సెలెక్ట్ చేసేయడం నాకు రాంగ్ చాయిసే, I hate you, I hate you అంటూ ఆవేశంగా వెళ్ళిపోతుంటే చటుక్కుని చేయి పట్టుకున్నాడు. రేవతి ప్లీజ్, నేను చెప్పేది వినరా అన్నాడు అర నిమిషంలో చెప్పలేనంత దిగులు బాధ. అతని చేతిని ఒక్క విసురు విసురు కొట్టి, వినను, I don't want any explanations, మగబుద్ధి నేను నమ్మను. ఇంకా ఏదేదో అరుస్తూనే విసురుగా బయటికి వెళ్ళబోయింది ఆమె. ఏదో తెలియని భయంతో చలించిపోయాడు అతను. దేనికి చలించని గుండె ధైర్యంతో కనిపించే సూరజ్ ఇప్పుడు నిస్సహాయంగా దెబ్బతిన్న వాళ్ళలాగా నిలబడ్డాడు. చూస్తే ఆశకు జాలేసింది. సూరజ్, నువ్వు బాధపడకు, దాని కోపం నిమిషాలే, నేను సర్ది చెప్తానుగా అంటూ రేవతి కోసం పరిగెత్తింది. ఇదంతా చూస్తున్న నళినికి ఆశ్చర్యం వేసింది. పక్కన నుంచున్న స్టీవార్ట్కి బిల్లు కట్టేసి అందరూ బయటకు వచ్చేశారు.
కారులో కూర్చున్న తర్వాత రేవతికి ఆశ ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. నువ్వు నా దగ్గర దాచావు, నువ్వు కూడా నాకు ద్రోహం చేశావంటూ ఆమె మీద కూడా కోపంతో ఆమె చెంప మీద కొట్టి తన కారులో తన ఇంటికి బయలుదేరింది. కానీ ఇంటికి వస్తుంటే ఆలోచించింది, నేనే ఆశని సూరజ్ని అపార్థం చేసుకున్నారేమో, వాళ్ళు చెప్పేది వినవలసింది అని వాపోయింది రేవతి. అలా అనుకోగానే సూరజ్కి ఫోన్ చేసింది. అతనే తీశాడు, కానీ ఫోన్ పెట్టేశాడు అతను కోపంతో. ఆమె ఎన్నిసార్లు చేసినా అతను రిప్లై ఇవ్వలేదు. దాంతో అతనింటికి బయలుదేరింది రేవతి. ఆమె వచ్చేసరికి సోఫాలో పడుకున్నాడు సూరజ్. అతను లేవలేదు, మాట్లాడలేదు. కానీ సూరజ్ తల్లి ఆమెని మొదటిసారి తమ ఇంటికి వచ్చినందుకు ఆహ్వానించింది. సూరజ్ని చూపించి ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. అతనిలో ఏ రియాక్షన్ లేకపోవడంతో దుఃఖం ఆపుకోలేక అతని ఒళ్ళో తలపెట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. ఇంకా ఆపుకోలేక ఆమెని లేపి ఆమె కన్నీళ్లు తుడిచాడు. అసలు చెప్పేది వినమేమిటి? నేను నిజంగా నళినితోటి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు నళిని మీద ఎటువంటి ఉద్దేశము లేదు అని చెప్పడానికే అక్కడ హోటల్కి రమ్మన్నాను. ఆ విషయం వినకుండా నువ్వేంటో నా మీద ఇంత ఎత్తున లేచావు, ఏం చేయను నువ్వు అర్థం చేసుకోకపోతే అని అన్నాడు సూరజ్. సారీ సూరజ్, నిన్ను ఇంకొకరితో నేను పంచుకోలేను. I can't share you with others. ఆ ఊహే నేను భరించలేను సూరజ్. సెంటిమెంటల్ ఫూల్ని అనుకుంటావో ఇంకేమైనా అనుకుంటావో నీ ఇష్టం. అతను చిన్నగా నవ్వాడు. సరేలే, అయిందేదో అయిపోయింది. వారం తర్వాత నిన్ను చూస్తానన్న ఆనందంతో ట్రైన్ దిగొచ్చి ఫోన్ చేస్తే మీ డాడీ మీ మమ్మీ రిసీవ్ చేసుకున్నారు. నువ్వు నా మనసు ఎంత గాయపరిచావో ఈరోజు. సరేలే, అయిందేదో అయిపోయింది, ఇది కూడా ఒక అందుకు మంచిదే. సరే, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుందామే అని ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నారు. ఆ తర్వాత బెంగళూరు నుంచి నీకోసం అంటూ ఆమె చెయ్యి ప్రేమగా పట్టుకుని వేలికి ఒక ఉంగరం తొడిగాడు. సూర్యుడు దాన్ని ఆనుకునే ఒక నక్షత్రం ఎనామిల్తో చాలా అందంగా ఉంది. Nice, very nice, thank you very much Suraj అంది ఆ రింగును ముద్దు పెట్టుకుంటూ. కొద్ది రోజుల్లో మీ ఇంట్లో వాళ్ళకి అర్థం కాకుండా ఉండడానికి ఆ డిజైన్ అన్నాడు నవ్వుతూ. రేవతి కూడా నవ్వింది. మనసులో చీకట్లు తొలగిపోయిన ఆనందంలో మరింత దగ్గరైన వాళ్ళ హృదయాలు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు వాళ్ళిద్దరూ. ఉన్నట్టుండి టైం చూసుకుని వెళ్తాను సూరజ్ అంటూ లేచింది రేవతి. ఆ తర్వాత ఆవిడ రేవతిని చూసి టిఫిన్ తెచ్చిపెట్టింది. అందులో ఉన్న లడ్డు తీసి అతని నోట్లో కుక్కేసింది ఇంకా మాట్లాడకుండా. అతను మాత్రం కాఫీ తాగి తర్వాత కాసేపటికి బయలుదేరింది రేవతి. మర్నాడు కాలేజీలో నళిని, రేవతి, ఆశ ఎదురుపడ్డారు. కానీ నళిని కూల్గా ఉండలేదు. ఎంతో ఆశలు పెట్టుకున్న మనిషి తనవాడు కాకుండానే పోయాడనే బాధ ఆమెలో. వెంటనే అంది, నేను సూరజ్ని సేవ్ చేస్తాను, మన తల్లుల్లాగా మన జీవితాలు కాకుండా నేను చేస్తాను అంది. ఆ మాటతో స్థాణువైపోయింది రేవతి. ఏంటి నువ్వు అంటున్నది అంటే, అవును మన ఇద్దరి తల్లులు వేరు, తండ్రి మాత్రం ఒక్కడే అని చెప్పింది నళిని. కానీ నీ నుండి నేను సూరజ్ని వేరు చేస్తాను, నాకు దగ్గరికి చేసుకుంటాను అని అంది నళిని. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటే కాలేజీలో ఒక సీన్ క్రియేట్ అయింది. కానీ నళిని మాటలు విన్న రేవతి మాత్రం నిటారుగా అయింది. తను ఎప్పుడు వినని నిజాన్ని విన్నట్టు ఆశ్చర్యపోయింది. తన తల్లికి అంత అన్యాయం జరిగినందుకు బాధపడింది. ఇప్పుడు ఆ తండ్రిలానే ఆ తండ్రి కూతురులాగానే నా జీవితానికి అడ్డుపడుతున్నావు. నాకు లేని ఆనందం సౌఖ్యం నీకు మాత్రం ఎందుకు ఉండాలి? వీల్లేదు. సూరజ్ని నీకు దక్కనివ్వను. ఇదే నా ఛాలెంజ్. ఆవేశంతో ఊగిపోతూ చెప్పవలసిన నాలుగు మాటలు చెప్పేసి విసవిస నడుచుకుంటూ కాలేజీలోకి వెళ్ళిపోయింది నళిని. చుట్టూ చేరిన స్టూడెంట్స్ అంతా బొమ్మల్లా నిల్చుండిపోయి చూస్తున్నారు. వాళ్ళకి ఆ సీన్ చాలా వింతగా ఉండే ఆశ్చర్యంలోంచి తేరుకోలేకపోతున్నారు. జరిగిన అనర్థానికి సూరజ్ని మిస్ అవడానికి రేవతి బాధ్యత ఎంతవరకు అని ఆలోచించేంత విచక్షణ బుద్ధి వికాసం ఆమెకు లేకపోయాయి. అవే ఉంటే క్షణాల్లో పరిస్థితి ఇంత ఉద్రిక్తంగా మారి ఉండేదే కాదు. తండ్రి మీద తనకున్న కక్ష అంతా రేవతి మీద చూపించి ఆమె కసి తీర్చుకుంది. రేవతి ఆ పరిస్థితిని జీర్ణించుకోలేక స్థాణువులాగా నిలబడిపోయింది. ఇంటికొచ్చేసింది రేవతి. తల్లిని, అమ్మా నా క్లాస్మేట్ తండ్రి ఎవరో తెలుసా? అన్నీ తెలుసు, అన్నీ తెలిసే మౌనంగా భరిస్తున్నాను అంది. ఆ మాటతో రేవతి మానసికంగా ఎంతో ఉద్వేగానికి గురయ్యి ఏడవడం మొదలుపెట్టింది. కాదంబరి ఆ పిల్లను ఒళ్ళోకి తీసుకుని పసి పిల్లను ఓదార్చినట్టు ఓదార్చింది. అన్నీ తెలుసమ్మా, కానీ మీ వరకు ఇంత మటుకు రానికుండా నేను పెంచాను. మీరు కలతలతోటి పెరగడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఏ కలతలు బయటికి పడనీయకుండా చూసుకొచ్చాను ఇన్నాళ్ళు. గాజు బొమ్మలాగా నేను చూశాను అంది కాదంబరి. ఎప్పుడొచ్చాడో తెలియదు అక్కడికి రాకేష్ వచ్చాడు. తండ్రి విషయం నీకు తెలుసా అని అడిగింది. తెలుసు, ఎప్పుడో తెలుసు. అయినా అందులో బాధపడాల్సిందేముంది, ఎవరిష్టం వారిది, మన్ని బాగా చూస్తున్నాడుగా, నాకు అదే చాలు అన్నాడు. కానీ ఆ విషయాన్ని అంత త్వరగా జీర్ణించుకోలేకపోయింది రేవతి. ఇంతలో ఎనిమిదింటికే ఇంటికొచ్చేశాడు ఆ రోజున జగపతి. అతను రావడమే సీరియస్గా బేబీ అని పెద్దగా అరిచాడు. కాదంబరి కంగారు పడుతూ వచ్చింది. ఏమైంది, ఎందుకలా అరిచారు అంది. బేబీ ఎక్కడా అన్నాడు. రేవతి వచ్చి అతని ముందు నిలబడింది. పగలంతా ఏడవడం వల్ల కళ్ళు ఉబ్బి ముఖమంతా ఎర్రగా కందిపోయింది. ఏంటి మీరు ఈరోజు కాలేజీలో చేసిన పని? బుద్ధుందా అసలు మీకు? ఆ విషయం మీ ముద్దుల కూతుర్ని అడక్కపోయారా?
బేబీ అంటూ గట్టిగా అరిచాడు. ఎంత ముద్దుల కూతురు కాకపోతే మీ అండ ఆదరణ లేకపోతే సూరజ్ని నాకు దక్కనివ్వనని ఛాలెంజ్ చేస్తుందా? అగ్ని సాక్షిగా చేసుకున్న భార్య ఇంట్లో ఉండగా మరో ఆడదాంతో సంబంధం పెట్టుకున్నారు. ఆవిడ కూతురు ఏ మాత్రం విచక్షణ జ్ఞానం లేకుండా నలుగురిలో నన్ను అవమానించింది. అదే చాలక సూరజ్ని ఎవరికిచ్చి చేయాలో డాడీ డిసైడ్ చేస్తారంటూ నోటికొచ్చినట్టు మాట్లాడింది. మీరు చేసిన తప్పిదం వల్ల బలైంది నేను, అవమానపడింది నేను. మీరంతా నన్ను మోసం చేశారు. నా బ్రతుకు మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. చేతుల్లో ముఖం దాచుకుంది రేవతి. నేను ఈ ఇంటి యజమాన్ని, సర్వ హక్కులు నావే. మీతో చెప్పించుకోవాల్సిన అవసరం కర్మ నాకేం పట్టలేదు. కష్టపడి సంపాదించాను, అష్టైశ్వర్యాలు ఇచ్చాను. నోరు మూసుకొని పడుండండి అంతే అంటూ కూతురు చెంప చెళ్ళుమనేలాగా కొట్టాడతను. అంత దెబ్బకి తల తిరిగిపోయినట్లయింది ఆమెకి. బాధతో చెంప పట్టుకొని కూలబడిపోయింది రేవతి. ఒక్క పరుగున వచ్చి కూతుర్ని చుట్టేసింది కాదంబరి. కూతురు కందిపోయిన చెంపను చూసి గుండె ఆగినంత పనైంది. అసలు అంత దెబ్బ కొట్టడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి అంది కాదంబరి. దాంతో నోర్మి, నీ అండ చూసుకునే అది అలా రెచ్చిపోతోంది. రేవతి, నీకు సూరజ్తో పెళ్లి కుదరదు. నీకు అంతకంటే మంచి మ్యాచ్ వచ్చింది. అతను అమెరికాలో ఉన్నాడు అన్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి తండ్రి దగ్గరగా వచ్చి అతని చేతులు పట్టుకుని, వద్దు డాడీ, మనసులేని పెళ్లి చేయకండి. మీరు తీసుకునే నిర్ణయం వల్ల నా ఒక్క జీవితమే కాదు, ముగ్గురి జీవితాలు నాశనం అయిపోతాయి. ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ చిన్న పిల్లలాగా బ్రతిమలాడింది. లాభం లేదు, భాస్కర్ రావు గారికి మాట ఇచ్చేశాను. మా మధ్య ఉన్నది బిజినెస్ డీల్. అతని కొడుకు అశోక్ని అల్లుడుగా చేసుకుంటానని మాటిచ్చాను. వెనక్కి తీసుకోవడం అనేదే కుదరదు. అందగాడు, ఆస్తి, ఐశ్వర్యం, సంఘంలో పలుకుబడి, నా స్టేటస్కి తగినవాడు అతను. అయితే అతన్ని నళినికిచ్చి చేయండి డాడీ, మీ కోరిక తీరుతుంది, మా జీవితాలు నిలబడతాయంది. కాదంబరి ఆశ్చర్యపోతూ చూసింది కూతుర్ని. ఏ అనుభవాలు లేకుండానే అంత పరిపూర్ణత. అతను నిప్పులు కురిసేటట్టు చూశాడు. అతనికి నళినిచ్చి చెయ్యాలా, వాళ్ళు ఒప్పుకోరు అన్నాడు. ఎందుకు డాడీ? అదంతే, వాళ్ళు అంగీకరించరు. సోషల్ స్టేటస్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తమకు సమాన స్థాయిలో ఉన్నాయా లేదా అని చూసుకోరా అన్నాడు. విస్తుపోతూ చూసింది రేవతి. అంటే వాళ్ళకేమీ లేవనా డాడీ మీ ఉద్దేశం? మీ వల్ల కోల్పోయిన వాటిలో అది కూడా ఒకటన్నమాట అంది నళినిని దృష్టిలో పెట్టుకుని. అతని కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. మొహంలో కాఠిన్యంతో కందగడ్డలాగా అయింది. కానీ ఆమె ఎవ్వరి మాట వినే స్థితిలో లేదు. నేను సూరజ్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని గట్టిగా చెప్పేసింది రేవతి. It is impossible. అశోక్తోనే నీకు పెళ్లి, సూరజ్ సంగతి మర్చిపో, శాసిస్తున్నాను అన్నాడు అతను. ఇంకేదో చెప్పబోతూ ఉండడంతో ఫోన్ రావడంతో అటువైపు వెళ్ళింది రేవతి. సూరజ్ అంది దుఃఖంతో, ఆవేశంతో. ఏమిటి, ఏమైంది? తండ్రి రావడం చూసి Suraj I love you, I love you అని అరిచింది గట్టిగా.
ఇంతలో ఆమె చేతిలోంచి ఫోన్ లాక్కుని, మిస్టర్ సూరజ్, రేపు ఆఫీస్లో మాట్లాడతాను మీతో, ఇప్పుడు ఫోన్ పెట్టేయండి అన్నాడు జగపతి. మన్నాడు కాలేజీకి వెళ్ళింది. అక్కడ నళిని చూసి ఓదార్పుగా మాట్లాడాలని చూసింది. కానీ ఆమె తోక తొక్కిన తాచులా లేచింది. నో, మీరెవరు నా దగ్గర రావడానికి వీల్లేదు. నేను ఎవరిని నమ్మను. మమ్మీ కూడా డాడీ మాటే అంటోంది. నా దగ్గరికి ఎవరు రావద్దు, నేను ఎవరి మాట వినను అన్నది నళిని. మర్నాడు ఆఫీస్లో, సూరజ్, నాకు నా ఆస్తి ఐశ్వర్యం అన్నీ ముగ్గురికి సమానంగానే ఇద్దామనుకుంటున్నాను. నళిని నేను ఇష్టపడుతోంది. అశోక్ అని నా ఫ్రెండ్ కొడుకు అమెరికాలో బిఏ చేశాడు. రేవతిని అతనికి చేయాలనేదే నా కోరిక. మాట ఇచ్చేశాను కూడా. నా మాట మన్నించి నువ్వు సరే అంటే రేపటి నుండి మిల్ వ్యవహారాలన్నీ నువ్వే చూసుకోవచ్చు. నేను వేరే బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు జగపతి. సూరజ్ అతని ఛాంబర్లోకి వచ్చి అరగంట పైనే అంది. జగపతి కబురు చేయగానే అర్థమైంది అతను చెప్పబోయే విషయం ఏదో ఇలాంటిదే ఉంటుందని. కానీ రేవతి నేను ప్రేమించుకున్నాం అన్నాడు. ప్రేమ, పెళ్ళి, this is all rubbish. ఇవన్నీ మనం ఏర్పరచుకున్నవేగా, వీటినంత సీరియస్గా తీసుకోవాలా అన్నాడు. మనిషికి జీవితంలో కొన్ని విలువలుంటాయి. వాటిని సీరియస్గా తీసుకుంటే జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. ప్రేమ, పెళ్ళి, అనుబంధం వీటిని మీరు కొలబద్దతో కొలుస్తారు, నాకు తెలుసు. కానీ మీరు ముఖ్యమని భావించేవన్నీ కంఫర్ట్గా ఉండడానికే కానీ ఆనందంగా ఉండడానికి మాత్రం కాదు అన్నాడు. ఇప్పుడు అలానే అనిపిస్తుంది. మీరు ఎప్పుడో ఊహించేవన్నీ కొంతకాలానికి పాతపడిపోతాయి. మిగిలిన వాటికి మించినవేవో ఉంటాయి. మీలాగా నాకు కూడా నా లైఫ్ని లీడ్ చేయాలని లేదు. నేను ఇష్టపడేది ఒక్కళ్ళనే, చేసుకునేది ఒక్కడనే అని కరాఖండిగా చెప్పేశాడు సూరజ్. అదే నీ ఉద్దేశం అయితే ప్రేమ కథల్లాగా నీది కూడా సమాధి చేయాల్సి వస్తుంది. ఏం బెదిరిస్తున్నారా సార్? ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం, ఈ జీవితం కాకపోతే ఇంకో జీవితం, కానీ నేను రేవతిని మాత్రం వదలను. చూడు సూరజ్, నిన్ను నా అల్లుడుగా చేసుకోవాలనుకుంటున్నాను. నేను చెప్పినట్టు వింటే నీ భవిష్యత్తు బాగుంటుంది, వినకపోతే నీ కర్మ అన్నాడు. అతని గదిలోంచి వెళ్ళబోతుంటే, ఆఖరిసారిగా చెప్తున్నాను సూరజ్, బాగా ఆలోచించుకో, లేదంటే పరిణామం తీవ్రంగా ఉంటుంది. రేవతి నా కూతురు. ఆమె జీవితానికి కానీ నా పరువు మర్యాదలకు కానీ భంగం వాటిల్లిందో నీ అంతు చూస్తాను, జాగ్రత్త అన్నాడు బెదిరింపుగా. అదే సందేహించలేకపోయాడు సూరజ్. ఇప్పటి వరకు సమస్యని సామరస్యంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో అతని మాటలకి ఎలాంటి కోపం ఆవేశం తెచ్చుకోకుండా మాట్లాడాడు. కానీ ఇప్పుడు అతని బెదిరింపులు అహాన్ని రెచ్చగొట్టి ఆత్మస్థైర్యాన్ని పెంచింది. రేవతి మీ కూతురే కావచ్చు, కానీ మా మధ్య బంధం ఎవ్వరూ విడదీయలేనంత బలంగా ఉంది. మీరేం చేసినా నేను ఎదుర్కోవడానికి సిద్ధమే అనేసి విసురుగా వెళ్ళిపోయాడు సూరజ్.
సూరజ్ తిరస్కారంతో అతని దవడ ఎముక బిగుసుకుంది. విశాలకి ఫోన్ చేసి సూరజ్ నళినితో పెళ్లికి అంగీకరించడం లేదని చెప్పాడు. పోనీ వదిలేయండి, వాళ్ళకెలా ఇష్టమో అలాగే చేయండి. నళినికి మరో మ్యాచ్ చూద్దాం, ఆమెకు నేను నచ్చ చెప్తాను అంది. నో అని అరిచాడు అతను పరిసరాలు మర్చిపోయి. అలా జరగడానికి వీల్లేదు. బయట నేనిచ్చిన మాట ఏం కావాలి? నళినిని ఎందుకు చేసుకోవడం చూస్తాను, అంత చూస్తాను అన్నాడు నర్వస్గా. మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు. నళినికి తెలియకే అతనంటే ఇష్టపడింది అంది. కావచ్చు, అయినా ఈ పెళ్లి జరిగి తీరాలి అనేసి ఫోన్ పెట్టేశాడు జగపతి. విశాలి అయోమయంలో పడింది. అసలు అతనెందుకు ఇంత పట్టుబడుతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. అతను ఎవరి మాట ఖాతరు చేయడని ఆమెకు తెలుసు. ఈ సంఘటన ఎలా పరిణమిస్తుందో అని ఆమె భయపడింది. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ గదిలోంచి విన్న నళిని మాత్రం కసిగా నవ్వుకుంది. జగపతి భార్యను ఆదేశించడం కాదు, అసలు రేవతే ఇల్లు కదిలి బయటికి వెళ్లే మూడ్లో లేదు. ఇంట్లో ఫోన్లో డిస్కషన్ అయ్యాయని కూడా ఆమెకు తెలియదు, పట్టించుకోలేదు. సూరజ్ ఫోన్ కోసం చూడడం కానీ ఫోన్ చేయాలని అనిపించడం కానీ జరగలేదు. మనసుకి తగిలిన దెబ్బ మీద దెబ్బ పడడం వల్ల ఏర్పడిన బలమైన గాయం నుంచి ఇంకా ఆమె తేరుకోలేదు. స్త్రీ కానీ పురుషుడు కానీ పతనం చెందడానికి ఒక దురదృష్టమైన సంఘటన చాలు. అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు సంస్కారం మనసులోంచి వచ్చిందా మాటల్లోనే అనేది అర్థమయ్యేది కాదు. స్వతహాగా పరిస్థితులు ఎలా డామినేట్ చేస్తాయో తెలియదు. ఆ రోజు ఆశ బాత్రూంలో స్నానం చేసి టవల్ కట్టుకొని బయటకు వచ్చింది. ఎవరూ లేరనుకుని ఆమె బట్టలు విప్పి మార్చుకోవడానికి ట్రై చేసింది. ఇంతలో కృష్ణ వచ్చాడు. ఆమెను అలాగే చూశాడు. కానీ ఆశ ధైర్యవంతురాలే. ఎందుకు ఈ క్షణంలో బావ ఇక్కడికి వచ్చాడు? గబుక్కున అటు తిరిగి హ్యాంగర్ మీద చీరలాగి ఒంటికి కప్పుకుంది. అక్క ఇంకా రాలేదు, బయటికెళ్ళండి అంది కంగారుగా. అంతకంటే ఆశ్చర్యపోతూ చూస్తున్న కృష్ణ, ఎంత పని జరిగింది, ఛ, తనకు అసలు బుద్ధే లేదు. లోపల ఎవరో ఏమిటో చూసుకోకుండా వచ్చేసాను అనుకుంటూ బయటికి వెళ్ళాలని ప్రయత్నించినా అతని పాదాలు ఎందుకో ప్రతిఘటించాయి. ఎదురుగా ఉన్నది కన్నెపిల్ల, పైగా అర్ధనగ్నంగా. అయ్యో అని జాలిగా చూసిన కళ్ళు అధః పాతాళానికి దిగజారిపోవడమే మగాడి అభిమతమై అదే జరిగింది అతని విషయంలో. భార్య పట్ల ఉన్న ప్రేమ, అనురాగం, అనుబంధం ఏమీ జ్ఞాపకం రాలేదు ఆ సమయంలో. ఆడది మొగాడి చేతిలో ఓడిపోవడానికి సహజంగా శారీరకంగా దృఢత్వం కలిగి ఉండడం కూడా ఒక కారణం కావచ్చు. కృష్ణ చూపుల్లోని మార్పు కనిపెట్టి బయటికి నడవబోయింది ఆశ. ఆమె భుజం మీద చేయబడింది కృష్ణది. ఆశని అలా చూసిన అతను సెగలు పొగలుగా ఆవేశం, ఉద్రేకం కమ్ముకున్నాయి. ఆశ అన్నాడు ఆశగా.
చెయ్యి తీయండి, ఏంటిది, మీకు మతిపోయినట్టుంది బావగారు అంటూ అతని చెయ్యి విసిరుగొట్టింది. ఆమె భుజాల మీద పడ్డ రెండు చేతులు భుజాల చుట్టూ చేరాయి. ఆమెను తన వైపు తిప్పుకోబోయాడు. అతని స్పర్శ కంపరంగా జగుప్సగా అనిపించింది. చాచిపెట్టి చెంప మీద ఒక్కటిచ్చింది. అతడదేం పట్టించుకోలేదు. ఆ చేతిని అలాగే పట్టుకుని ఒక్క ఉదుటున ఆమెను రెండు చేతుల్లో ఎత్తి తీసుకొచ్చి బెడ్ మీద పడేశాడు. గట్టిగా అరవడానికి ప్రయత్నించిన ఆశ నోటికి అతని చెయ్యి అడ్డుపడింది. ఆశ ప్లీజ్, గొడవ చేయకు ఒక్కసారి అంటూ గొణిగాడు. అతన్ని బలవంతంగా తోయడానికి ప్రయత్నించింది. గోళ్లతో రక్కింది, తిరగబడింది, చివరికి ప్రాధేయపడింది. ఆమె రోదన అరణ్య రోదన అయింది. కాలితే బూడిదయ్యే శరీరాన్ని రగులుతున్న కోరికతో ఆక్రమించుకున్నాడు అతను. అతని కోరిక నెరవేరింది. ఆశ ఓడిపోయింది. తర్వాత పావుగంటకు వచ్చింది అనుపమ. కర్చీఫ్తో మొహం తుడుచుకుంటూ బెడ్రూమ్ తలుపు తోసింది. లోపల గడియపెట్టి ఉండడం చూసి బ్రూకెటి ముడివడి కృష్ణ అని పిలిచింది గట్టిగా. అప్పుడు అతను వాస్తవంలోకి వచ్చాడు. కాలం స్తంభించిపోయింది. అతనికి ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో తలుపు తీశాడు. అక్క అంటూ ఒక్క ఉదుటున అనుపమ చుట్టేసింది ఆశ. ఆమెను పగిలిపోయిన గుండెతో చూసింది. జరిగింది గ్రహించడానికి నిమిషం పట్టలేదు అనుపమకి. నువ్వు చీర కట్టుకో అంటూ ఆమెను కొద్దిగా పక్కకి నెట్టి నిప్పులు కురిసే కళ్ళతో అంది భర్త వంక. అపరాధం జరిగిపోయినట్టు తలంచుకొని నిలబడ్డాడు అతను. ఒక్క అంగలో అతన్ని చేరి చొక్కా పట్టుకుని ఆ చెంప ఈ చెంప గట్టిగా వాయించేసింది. అయినా ఆమె గుండె మంట చల్లారడమే లేదు. క్షమించు అను, ఏదో దెయ్యం పట్టినట్టయి అతని మాట పూర్తి కాలేదు. స్టాప్ the non sense అని అరిచింది. అని మనిద్దరి మధ్య కూతుర్లా పెరుగుతోంది. నీ మత్తెక్కిన కళ్ళకి పొరలు కమ్మి చూపు మనసు కూడా చచ్చిపోయాయి. నీ ప్రేమ, నీ మాటలు అన్నీ భ్రమ. అది నిన్నంత ప్రాధాయపడుతున్నప్పుడైనా నీ మైకం దిగాలి కదా. రాక్షసుళ్లాగా బలి తీసుకున్నావు దాన్ని బ్రతుకుని. నిన్నేం చేయాలి, నీకు శిక్ష ఏమిటి అని ఆగింది ఒక్క క్షణం ఆవేశంతో రొప్పుతూ. ప్లీజ్ అను, నేను చెప్పేది విను. నువ్వేం శిక్షిస్తావో వెయ్యి, నేను చెప్పేది విను అంటూ దీనంగా అడుగుతున్నాడు. నాకు అసలు నీ మొహం చూపించకు, నా నుంచి వెళ్ళిపో, గెటౌట్ అని అరిచింది. ఒక పక్క తిడుతూనే చేతికి అందిన వస్తువు వల్ల అతని మీద విసిరేసింది. గదంతా చిందరవందలుగా చల్లా చెదురుగా అయింది ఆమె మనసులాగే. అతడు వణికిపోయాడు. అను, నన్ను క్షమించు, ఆశ కాళ్ళు పట్టుకుంటాను, నా మీద నాకే అసహ్యం వేస్తోంది, నన్ను తిట్టు కొట్టు, కానీ నీకు దూరంగా వెళ్ళిపోమని మాత్రం అనకు, అంత పెద్ద శిక్ష నేను భరించలేను అంటూ ఆమె మోకాళ్ల మీద పడిపోయాడు. గట్టిగా చెవులు మూసుకొని దూరంగా జరిగింది. నువ్వేంకేం మాట్లాడకు, నీ నోటి నుంచి నా పేరు ఉచ్చరించడానికి కూడా నేను భరించలేను. నీ సంజాషి నేను అసలు విన్నే విన్నాను.
పెళ్లి కోసం నిన్ను అంగీకరించలేదు, నీకోసం పెళ్లి చేసుకున్నాను. నీ ప్రేమ అనురాగం అన్నీ అసత్యాలయ్యాక నువ్వు ఎందుకు ఇంకా నాకు? నా మనసులోంచి నీ రూపం తుడిచేశాను, వెళ్ళిపో అని అరిచింది. అను, నువ్వు అలాంటి నిర్ణయం తీసుకుంటే నేను చచ్చిపోతాను అన్నాడు. నీ ఇష్టం. అప్పుడొచ్చాయి అనుపమకి కన్నీళ్ళు. తన భర్త చేసిన అఘాయిత్యానికి దగాపడి తల్లడిల్లిపోతున్న చెల్లెల్ని చూసి గుండె అరలు పగిలిపోయేలాగా ఏడ్చింది అనుపమ. నన్ను క్షమించు ఆశ అంటూ ఆమె పాదాల మీద పడిపోయింది. అక్క అంటూ ఆమెను కౌగిలించుకుని బావురుమంది ఆశ. అసలు సంధ్య వేళ. రేపు ఉదయం వరకు సెలవంటూ పశ్చిమానికి నడుస్తున్నాడు సూర్యుడు. తను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరి కిరణాలు ఒక్కసారి ప్రసరింపజేసి ఆ అద్భుత రంగుల దృశ్యం చూసే భాగ్యాన్ని మనకి కలిగిస్తూ వెళ్ళిపోతున్నాడు. అలా అక్కా చెల్లెళ్ళిద్దరూ ఎంతసేపు అలా కూర్చున్నారో ఫోన్ రింగ్ అయ్యాక ఉలిక్కిపడ్డారు. కానీ ఆ ఫోన్ తీసే ఓపిక లేదు వాళ్ళిద్దరిలో. ఆ ఫోన్ చేసింది సూరజ్. రేవతి ఫోన్లన్నీ డిస్కనెక్ట్ అయ్యాయని ఆమెతో మాట్లాడే అవకాశం లేక ఆశకు ఫోన్ చేశాడు. కానీ ఆశ పరిస్థితి అయోమయంగా తయారైంది. కానీ దురదృష్టం నళిని రూపంలో వెంటాడింది అతన్ని. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. ఆ దురదృష్టమైన సంఘటన ఏమిటి? చివరికి రేవతికి దక్కుతాడా సూరజ్? నళినికి దక్కుతాడా నళిని? ఇవన్నీ తెలియాలంటే వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా? వచ్చే ఎపిసోడే ఆఖరి episode. Thank you very much my dear friends.